Back to our channel. Friends, మనకి ఆంధ్ర యూనివర్సిటీ విశాఖపట్నం నుంచి అఫీషియల్గా ఇప్పుడే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. నోటిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా ప్రాపర్గా చూసుకున్న తర్వాత అప్లికేషన్స్ పెట్టుకోండి. మరి ఈ జాబ్స్కి ఎవరు Apply చేసుకోవచ్చు అని చెప్పేసి చూసుకున్నట్లయితే ఆల్ ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా పర్వాలేదు, ఏపీ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు అందరూ కూడా అప్లికేషన్స్ అనేవి పెట్టుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. సో మన విశాఖపట్నం కాబట్టి ఖచ్చితంగా Apply చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మరి దీనికి సంబంధించిన వేకెన్సీస్ చూసుకున్నట్లయితే కనుక సో మనకు అసిస్టెంట్ ప్రొఫెసర్ జాబ్స్ అయితే ఉన్నాయి, ఇవి రెగ్యులర్ జాబ్స్. అలాగే మనకు రీసెర్చ్ ఇన్వెస్టిగేటర్ జాబ్స్ ఉన్నాయి, ఫీల్డ్ ఇన్వెస్టిగేటర్ జాబ్స్ ఉన్నాయి, రీసెర్చ్ ఫెలో జాబ్స్ కూడా ఉన్నాయి. దాంతోపాటు లోవర్ డివిజన్ క్లర్క్, టైపిస్ట్ అనే జాబ్స్ కూడా ఉన్నాయి. ఓకేనా? సో అయితే ఇవన్నీ కూడా మనకు కాంట్రాక్ట్ జాబ్స్ అనమాట. ఇవన్నీ కూడా కాంట్రాక్ట్. అలాగే ఇవన్నీ కూడా మనకు రెగ్యులర్ జాబ్స్. ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఏంటని చెప్పేసి కింద కనిపిస్తున్నాయి, చూసుకోండి. ఓకేనా? సో ఇందులో భాగంగా మనకు ఈ జాబ్స్ అన్నీ కూడా మనకు టెంపరీ బేసిస్ కింద అయితే ఫిల్ చేస్తున్నారు. అంటే ఏంటి, కాంట్రాక్ట్ విధానంలో తీసుకోవడం జరుగుతుంది. అంటే పర్మనెంట్ జాబ్స్ అయితే కాదు, ఓన్లీ మనకి కాంట్రాక్ట్ పీరియడ్ ఉంటుంది 1 ఇయర్ అలాగా. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎక్స్టెన్షన్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఓకేనా? వీటికి సంబంధించిన అప్లికేషన్స్ అనేవి అక్టోబర్ 25 నుంచి నవంబర్ 25 వరకు కూడా మీరు అప్లికేషన్స్ అనేవి పెట్టుకునే ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి జాబ్ డీటెయిల్స్లోనే క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మనకు LDC lower division clerk, typist ఉద్యోగాలకు సంబంధించి జనరల్ పోస్టులు ఉన్నాయి కాబట్టి ఏ కేటగిరీ వారైనా కూడా Apply చేసుకోవచ్చు. ప్యూర్లీ మనకి కాంట్రాక్చువల్ జాబ్స్ అని చెప్పేసి ఇచ్చారు. 1 ఇయర్ పాటు మీకు ఇక్కడ సో ఉంటుందని చెప్పేసి చెప్తున్నారనమాట. And maybe extendable not exceeding 3 years, అంటే 3 ఇయర్స్ వరకు కూడా మీకు ఎక్స్టెన్షన్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి. సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి 37,747 రూపాయలు మీకు ఫిక్స్డ్ జీతం అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. మరి పోస్టులకి ఎవరు Apply చేసుకోవచ్చు అంటే must hold a bachelor's degree any university, any degree qualification ఉంటే ఈ జాబ్స్కి అయితే మీరు Apply చేసుకునే ఛాన్స్ ఉంటుంది. ఇక సెలక్షన్ ఎలా ఉంటుందంటే కనుక కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ 100 మార్కులకి అయితే ఉంటుంది. 60 నిమిషాలు టైం అయితే ఇస్తారు. సో కంప్యూటర్ బేసిక్ నాలెడ్జ్, అలాగే test will be conducted by Andhra University. చూడండి, ఆంధ్ర యూనివర్సిటీ సంబంధించి మీకు ఇక్కడ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ పైన అని చెప్పేసి మెన్షన్ చేస్తున్నారు. ఏజ్ చూసుకున్నట్లయితే మనకు 18 to 42 ఇచ్చారు. ఓకేనా? ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళందరికీ కూడా 5 ఇయర్స్ మీకు ఏజ్ రిలాక్సేషన్స్ అయితే ఉంటాయి. ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి, ఎక్స్ సర్వీస్మెన్ క్యాండిడేట్స్కి 10 ఇయర్స్ మీకు రిలాక్సేషన్స్ అయితే ఉంటాయని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. ఓకేనా? సో మీకు అప్లికేషన్ ఫామ్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో పెడతాను, లేదా అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసుకొని మీరైతే తీసుకోవచ్చు. అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్లయితే కనుక క్యాండిడేట్స్ అందరికీ కూడా 500 రూపీస్ ఉంటుంది. ఓసీ, ఓబీసీ వాళ్ళకి, ఎస్సీ, ఎస్టీ, ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి 250 ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. పేమెంట్ ఎలా చేయాలని చెప్పేసి ఇక్కడ మీకు హైలైట్ చేస్తాను చూడండి. సో ఆ విధంగా మీరు పేమెంట్ అయితే ప్రాసెస్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో మీరు అప్లికేషన్స్ ఎక్కడ పంపించాలంటే ఇక్కడ మీకు హైలైట్ చేస్తాను చూడండి అడ్రస్, ఆ అడ్రస్కి అయితే మీరు పంపించాలి. ఎప్పటి వరకు పంపించాలంటే కనుక నవంబర్ 25 ఈవినింగ్ 5 o'clockకి రీచ్ అయ్యే విధంగా మీరు పంపించాలి. ఓకేనా?
సో మొత్తం అన్నీ కూడా మీరు అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేసి, సో మీరు ఏవైతే మీ యొక్క డాక్యుమెంట్స్ ఉంటాయో ఆ డాక్యుమెంట్స్, ఫీ పేమెంట్ చలాన్ ఇవన్నీ కూడా మీరు అటాచ్ చేసేసి వాళ్ళకైతే ఇచ్చిన అడ్రస్కి పంపించండి. 25th లోపు పంపించాలి. ఓకే, సో ఇంట్రెస్ట్ వాళ్ళు Apply చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో వీటి లింక్స్ అయితే పిన్ చేస్తాను, చెక్ చేసుకొని Apply చేసుకోండి.